అందరికీ నమస్తే నొల్లా, welcome to M R Media Telangana. This is Rekha. Right, Jubilee Hills లో తలుపు తడుతున్న లచ్చిందేవి. jubileehills లో బై ఎలక్షన్స్ ఉన్నాయి, అందరికీ తెలిసిందే. ఇక రేపు పొద్దున్న ముగుస్తుంది ప్రచారం. ఏ పార్టీ చేసే ప్రచారం అయినా ఎలక్షన్ కమిషన్ రూల్ ప్రకారము, ఎన్నికల కోడ్ ప్రకారము రేపు పొద్దున్న వరకు ఎక్కడోళ్ళక్కడ చదురుకోవాల్సిందే. ఇంకా ప్రచారం చేయడానికి లేదు, ఏమి చెప్పడానికి లేదు, రెండు రోజులు అంతే. ఇక రేపు పొద్దున్న వరకు అన్ని పార్టీల ప్రచారము కొన ముగుస్తుంది, అయిపోతుంది. ఇక అయితే దాదాపు ఎన్నికలంటే ఎట్లా అయిపోయినాయి వాళ్ళ? ఎన్నికలంటే పైసలు పైసలు ఎక్కువ ఏ పార్టీ ఇస్తే ఆ పార్టీకి ఓటేస్తాం అన్నట్లు జనాలను అట్లా తయారు చేసినాయి రాజకీయ పార్టీలు అని చెప్పేసి చాలా మంది విశ్లేషకులు మాట్లాడుతూ ఉంటారు. రైట్, మొత్తం మీద jubileehills లో congress కు బీఆర్ఎస్ కు మధ్య పోటీ నడుస్తా ఉన్నది. ఈ పోటీలో ఎవరు గెలుస్తారు ఏందనేది jubileehills ప్రజలు నిర్ణయిస్తారు. అయితే మొన్న ఏమన్నారు బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ షేక్పేటలో మాట్లాడేటప్పుడు, షేక్పేట రోడ్ షోలో మాట్లాడేటప్పుడు ఏం చెప్పిండ్రంటే, congress వాళ్ళు పైసలు ఇస్తారు, ఆ పైసలు తీసుకోండి, జేబులో పెట్టుకోండి, పైసలు వద్దనకుండ్రి, ఎందుకంటే అది వాళ్ళ ఇంట్లోకి ఇత్తలేరు, మీ నుంచి దో మీ నుంచి దోసుకున్న సొమ్మే కాబట్టి మీరు తీసుకోండి, జేబులో పెట్టుకోండి, కానీ ఓటు మాత్రం కారు పార్టీకి అయ్యింది అని చెప్పేసి బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ మాట్లాడితే, పిసిసి అధ్యక్షుడు మహేష్ కుమార్ గౌడ్ ఎన్నికల కమిషన్ దీని మీద చర్యలు తీసుకోవాలి, కేటీఆర్ ఇట్లా పైసలు తీసుకోండి, కారు గుర్తుకు congress తాన పైసలు తీసుకోండి, కారు గుర్తుకు ఓటేయండి అని చెప్పేసి చెప్పుడేంది, కేసు వేయాలి, కేసు తీసుకోవాలని చెప్పేసి మాట్లాడిండ్రు. అయితే ఇలా jubileehills లో బోరబండ డివిజన్ త్రీలో ఆ సైట్ త్రీలో అడ్డంగా పట్టుబడ్డారు congress వాళ్ళు, పైసలు వంచుకుంటా అడ్డంగా పట్టుబడ్డారు. ఎట్లా గెలవాలనో మాకు తెలుసు, ఎట్లా గెలవాలనో ముందటికి పోవాలనో మాకు తెలుసు అంటే గీతరికనా సార్ గెలిచేది, కట్టల కట్టల పైసలు పంచుకుంటా ఓటు కింత అని చెప్పేసి దాదాపు jubileehills by ఎలక్షన్ కంటే ముందుగాల మునుగోడు బై ఎలక్షన్ పెద్ద చర్చనీయాంశంగా మారింది, పెద్ద చర్చనీయాంశంగా మారింది. రాష్ట్ర వ్యాప్తంగా కాదు దేశవ్యాప్తంగా సంచలనంగా మారింది మునుగోడు బై ఎలక్షన్. ఎందుకంటే ఎక్కడా వారి అని ద్రవ్యం, ఎక్కడా వారి అని మద్యం, ఎక్కడా వారి అని ఎక్కడా అని అనుచితాలు ఇట్లా మునుగోడు బై ఎలక్షన్లలో పారిచ్చిర్రు అని చెప్పేసి వార్త బయటకు వచ్చింది. ఇక jubileehills బై ఎలక్షన్ లో కూడా congress పార్టీ నాయకులు పట్టపగలే పైసలు వంచడానికి సిద్ధమైనరు, పట్టపగలే పైసలు వంచుతా ఉన్నారు. ఆ వీడియో ఉన్నది పోతా పోతా ఉంటే నేను చూపెడతా గానీ మొత్తం మీద బోరబండ సైడ్ త్రీలో పైసలు వంచుకుంటా పట్టుబడ్డారు. వాళ్ళు వీడియో అందులో ఉన్నోళ్ళు వీడియో తీసిరా, లేకపోతే ముంగటున్నోళ్ళు వీడియో తీసిరా, ఎవరో వీడియో తీసిరా, మొత్తం మీద ఆ వీడియో మాత్రం సోషల్ మీడియాలో వైరల్ అవుతా ఉన్నది. అయినా దానికంటే ముందుగా ఒక ఫోటో మీకు చూపెట్టాలి. ఈ jubileehills లో మాత్రం తలుపు తడుతుంది లచ్చిందేవి, వద్దన్న తలుపు తడుతా ఉన్నది. ఒక్కోటి ఉండని, రెండోట్లు ఉండని, మూడోట్లు ఉండని, ఎన్ని ఓట్లున్నా ఆ ఓటుకు గింత అని చెప్పేసి రా దాదాపు పొద్దుగాల వార్త వచ్చింది, congress వాళ్ళు ఓటుకి ఇరవై వేలు పంచుదామని చెప్పేసి నిర్ణయం తీసుకున్నారు. ఇక గెలుపు మనదే, మన గెలుపు ఆపేటోళ్ళు ఎవరు అని చెప్పేసి. నిజంగా jubileehills జనం పైసల కాసపడి ఓటేస్తే మాత్రం jubileehills జనం పైసల కాసపడి congress పార్టీకి ఓటేస్తే మాత్రం అమ్మ దేవుడా, రిపీట్, jubileehills జనం పైసల కాసపడి మాత్రం ఓటేస్తే మాత్రం ఇలా యావత్తు తెలంగాణ సమాజం మిమ్మల్ని క్షమించదు, jubileehills జనాన్ని క్షమించదు. ఎందుకంటే ఇప్పుడు ఆరు గ్యారంటీలు రాష్ట్ర వ్యాప్తంగా అమలు కావాలంటే మీరు మీరు congress పార్టీకి ఓటేయండి, ఆరు గ్యారంటీలు అమలు చేస్తామని చెప్పేసి చెప్తా ఉన్నారు. చేసే పనేనా, అయ్యే పనేనా? వంద రోజులలో ఆరు గ్యారంటీలు అమలు చేస్తామని చెప్పి ఇవాళకి ఇరవై రెండు నెలల పొద్దు అవుతుంది ఇయ్యలటికి. కానీ ఇరవై రెండు నెలల పొద్దులో అమలు చేసింది ఏంది అంటే ఒక ఉచిత బస్సు, మహిళలకు ఫ్రీ బస్సు తప్ప అమలు చేసింది లేదు. నాలుగు లక్షల రేషన్ కార్డులు ఇస్తాం, ఐదు లక్షల రేషన్ కార్డులు ఇస్తామని చెప్పేసి ప్రజలను మభ్యపెట్టిండ్రు. పంచిన ఇరవై ఐదు వేల రేషన్ కార్డులేనట, అవి కూడా వంచిరా పంచలేరా కూడా తెలియదు. ముఖ్యమంత్రి గారు లెక్కలు చెప్తే తెలుస్తా ఉన్నది. రైట్, బెదిరిస్తా ఉన్నారు, ఓటేయకపోతే అవి కట్ చేస్తాం, ఓటేయకపోతే ఇవి కట్ చేస్తాం అని చెప్పేసి బెదిరిస్తా ఉన్నారు. ఈ బెదిరింపు కార్యక్రమాలకు దిగుతా ఉన్నారు. రాష్ట్ర వ్యాప్తంగా ప్రజలు ఏమనుకుంటున్నారో అర్థం కావాలంటే, congress పార్టీకి అర్థం కావాలంటే, అధికార పార్టీకి అర్థం కావాలంటే ఈ jubileehills బై ఎలక్షన్ ఒక అవకాశం. ఎందుకు అవకాశం అంటే కర్రు కాల్చి వాత పెడితేనే కదా అర్థమయ్యేది. ఇంకా రెండేళ్ల పాలన, అటు ఇటు రెండున్నర ఏళ్ళ పాలన కొనసాగాలి. congress పార్టీ మీదకెళ్ళి congress పార్టీ ఇంకా రెండున్నర ఏళ్ళు పొద్దు ఏలుబడి చేయాలి. ఈ రెండేళ్ల పొద్దులనే ఎంతగానో ఆగమైంది తెలంగాణ రాష్ట్రం, అందరూ చూస్తానే ఉన్నారు. ఈ రెండేళ్ల పొద్దులో ఏ విధమైన ఇబ్బందులు ఎదుర్కొంటా ఉన్నారు తెలంగాణ ప్రజలు, అన్ని సబ్బండ వర్గాల ప్రజలు, అన్ని సామాజిక వర్గాల ప్రజలు. ఏ సామాజిక వర్గానికి చెందిన ప్రజలైనా హ్యాపీగా ఉన్నారా, సంతోషంగా ఉన్నారా? మహిళలు సంతోషంగా ఉన్నారా? చిన్నపిల్లలు సంతోషంగా ఉన్నారా? గర్భిణీ స్త్రీలు సంతోషంగా ఉన్నారా? వృద్ధులు సంతోషంగా ఉన్నారా? వికలాంగులు సంతోషంగా ఉన్నారా? గవర్నమెంట్ ఉపాధ్యాయులు సంతోషంగా ఉన్నారా? గవర్నమెంట్ కొలువులు చేస్తూ సంతోషంగా ఉన్నారా? అంగన్వాడీ టీచర్లు, ఆశా వర్కర్లు సంతోషంగా ఉన్నారా? ఏ వర్గానికి చెందిన ప్రజలు సంతోషంగా ఉన్నారు? పేదలు సంతోషంగా ఉన్నారా? ఎలా అందరినీ నట్టేట ముంచి అన్ని హామీలను తుంగలో దొక్కి, పోయిన ప్రభుత్వంలో కొనసాగించిన హామీలను కూడా తుంగలో దొక్కి ఇలా రాష్ట్ర సర్కారు ఏం చేస్తా ఉన్నదంటే సర్కారు నడుపుతలేదు, సర్కస్ నడుపుతా ఉన్నది. ఇట్లాంటి పరిస్థితి ఉన్నది. రైట్, ఎక్కువ తక్కువ పైసలు అజ్జేసి jubileehills లో గెలుపు కోసం దేనికైనా తెగాంచేటట్టా ఉన్నది congress పార్టీ, దేనికైనా తెగించేటట్టే ఉన్నది congress పార్టీ. వాళ్ళ మాగంటి సునీత మీద నిందలేయడానికి, మాగంటి సునీత మీద మాగంటి సునీతను ఇబ్బంది పెట్టడానికి, మాగంటి సునీతని ఇబ్బంది పెట్టడానికి ఎన్ని రకాల అజ్జేస్తా ఉన్నారో చూస్తానే ఉన్నారు. ఎవరెవరిని బయటకు తీసుకొస్తా ఉన్నారు. మరి చనిపోయిన ఆరు నెలల పొద్దైన తర్వాత కూడా అంత్యక్రియలకు రానోళ్ళు కూడా వీళ్ళు వచ్చి ముందటికి వచ్చి ముచ్చట్లు చెప్తా ఉన్నారు. వాళ్ళు బెదిరించారు, వీళ్ళు బెదిరించారు అని అంటే ఎన్ని కార్యక్రమాలకు పాల్పడిర్రో అర్థం చేసుకోవచ్చు. రైట్, ఒకసారి చూడుండ్రి, jubileehills లో తలుపు తడుతున్న లక్ష్మీదేవి అని చెప్పేసి నేను ఎందుకు పెట్టినా అంటే ఇగో ఈ వీడియో ఒకటి సోషల్ మీడియాలో వైరల్ అవుతా ఉన్నది.
రైట్, ఈ వీడియో ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఆరు ఏడు ఎనిమిది తొమ్మిది తొమ్మిది ఎన్ని లెక్క పెట్టిండు? ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఆరు ఏడు ఎనిమిది తొమ్మిది పద. ఓటికి ఎన్ని వంచుతుర్రు వీళ్ళు అసలు? రైట్, బోరబండలో ఇది అడ్డంగా దొరికిపోయిండ్రు కాంగ్రెస్ నాయకులు. ఓటు మాకేయరు అని చెప్పేసి ఓటుకు పైసలు వంచుతా ఉన్నారు. ఎలక్షన్ కమిషన్ ఇటువంటి వాటి మీద చర్యలు తీసుకోదు. అండ్ రిగ్గింగ్ దొంగ ఓట్లకు సంబంధించి మాజీ మంత్రి Harish Rao, B R S working president K T R ప్రత్యేక నిఘా పెట్టిండ్రు. ప్రత్యక్ష బృందాలు తిరుగుతాయి. రేపు రేపు ఎల్లుండికి ప్రత్యక్ష బృందాలు తిరుగుతాయి తిరుగుతాయి ఎన్నికల టైంలో కూడా ప్రత్యేక నిఘా పెడతా ఉన్నారు. దొంగ ఓట్లు ఎన్ని వేయాలని చూస్తూ ఉన్నారు. ఓట్లకు సంబంధించి రిగ్గింగ్ రిగ్గింగ్ జరగకుండా ఇట్లాంటివన్నీ ప్రత్యక్షంగా పర్యవేక్షిస్తారు మాజీ మంత్రి Harish Rao, B R S working president K T R. నిజంగా కాంగ్రెస్ దేనికైనా పాల్పడడానికి సిద్ధంగా ఉన్నది, ఎంత నీచ రాజకీయం చేయడానికైనా సిద్ధంగా ఉన్నది. అండ్ ఇంకా రెండు ఫోటోలు వైరల్ అవుతా ఉన్నాయి. ముందుగాల ఆ ఫోటోలు ఒకసారి చూపెడతా మీకు. ఈ రెండు ఫోటోలు, ఈ వీళ్ళకి సంబంధించిన ఫోటో వీళ్ళు వాళ్ళు వైరల్ చేస్తూ ఉన్నారు, వాళ్ళకి సంబంధించిన ఫోటో వీళ్ళు వైరల్ చేస్తూ ఉన్నారు. ఒకసారి ఆ ఫోటో చూడుర్రి, మీకు చూపెడతా నేను. ఇది కాదు, ఒక్క నిమిషం. రైట్, ఈ ఫోటో కనబడుతుందా? ఈ ఫోటోను మీరు అబ్జర్వ్ చేయండి. ఇది ఒక ఇది ఫస్ట్ పొద్దుగాల వచ్చింది ఈ ఫోటో, సేమ్ ఇదే ఒకసారి చూడుర్రి. ఇది కవరు కాంగ్రెస్ నుంచి jubileehills లో అందిన కవరు అని చెప్పేసి వార్తలు అయితే వైరల్ అవుతా ఉన్నాయి సోషల్ మీడియాలో. ఇక్కడ ఒకటి రెండు మూడు మూడు పిన్నులు ఉన్నాయి. మళ్ళా పిన్నులు ఇగో ఇక్కడ మీకు కనబడుతుందా? నేను నేను రాసి మరి చూపెడతా. పిన్నులు ఏవైతే ఉన్నాయో దీన్ని ఎందుకు నేను రాసి చూపెడుతున్నా అనేది మీకు అర్థమవుతుంది. ఈ పిన్నులు ఏవైతే ఉన్నాయో, ఒక్క నిమిషం. రైట్, ఈ పిన్నులు ఉన్నాయా? ఈడ ఒక పిన్ను, ఈడ రెండు, ఈడ మూడు పిన్నులు ఉన్నాయి. అయితే ఈ పిన్నులు ఒకసారి లావట్టుకుంటే మళ్ళీ పెట్టిర్రు. ఇగో అంటే ఒక దగ్గర పీకేసి మళ్ళీ పెట్టిర్రు అన్నట్టు ఈ పిన్నులు. అండ్ ఇక్కడ ఇగో బకెట్ ఉన్నది, ఈ బకెట్ కనబడుతుందా? అండ్ ఈ పెట్టు పట్టుకున్న వేలును ఇగో ఇక్కడ నరం కనబడుతుంది. ఇగో ఇక్కడ ఈ వేలు, ఈ వేలు కింద తాళం చేయి ఉన్నది. అండ్ ఇగో ఈ ముగ్గు గిడ కింద ముగ్గు ఉన్నది. ఇది ఈ ఫోటో వైరల్ అయింది సోషల్ మీడియాలో. ఇగో కాంగ్రెస్ వాళ్ళు ఇట్లా పైసలు పంచుతుర్రు అని చెప్పేసి ఈ ఫోటో వైరల్ అయింది. సేమ్ ఇట్లాంటి ఫోటో ఇగో ఈ ప్లేస్లో బీఆర్ఎస్ ఉన్నది చూపెడతా మీకు ఒకసారి.
రైట్, ఇప్పటిదాకా ఏదైతే చూపెట్టినో సేమ్ అట్లనే ఉంటాయి. ఒకసారి మీరు అబ్జర్వ్ చేయర్రి. ఇగో ఇప్పుడు చూపెట్టిన బకెట్ ఉన్నది ఈడ, అండ్ ఇగో ఈయన చేతుల తాళం చేయి ఉన్నది, ఈ వేలు అదే వేలు, ఇగో ఇక్కడ నర్వ్ ఇక్కడ కనబడతా ఉన్నది, ఇగో కింద ఇక్కడ ముగ్గు. అయితే congress వాళ్ళు ఇది షేర్ చేస్తా ఉన్నారు. మరి దీన్ని ఫేక్ క్రియేట్ చేసిర్రో ఎట్లా క్రియేట్ చేసిర్రో తెలియదు. ఇగో పిన్నులు కూడా సేమ్ నేను చూపెడుతున్నా. ఈ మూడు పిన్నులు ఉన్నాయి, ఒకటి రెండు మూడు కదా. ఇగో లావట్టుకుంటా పెట్టిర్రు పిన్నులు. అంటే ఒకసారి పనిచేసి మళ్ళీ తీసి మళ్ళీ వేరే జాగాలో పనిచేసిర్రు అన్నట్టు. మొత్తం మీద ఇట్లా ఫోటోలు వైరల్ చేస్తా ఉన్నారు కావాల్సుకొని. మరి ముందుగా congress కు సంబంధించిన ఫోటో ఏమన్నా వైరల్ అయిందేమో సోషల్ మీడియాలో, ఇది వైరల్ అయ్యే వరకు మరి ఇక ఏం చేద్దాం ఏం కథ అని అనుకొని ఆ వీళ్ళు బీఆర్ఎస్ క్రియేట్ చేసినట్టున్నారు. ఇక మొత్తం మీద ఇది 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 ఫస్ట్ వచ్చిన ఫోటో. ఇదే ఒరిజినల్ అని నేను అనను, కాకపోతే అది ఒరిజినల్ అనను, ఇది ఒరిజినల్ అని అనను. మధ్యవర్తులు ఎవరన్నా చేసిర్రేమో అని కూడా అనుకోవచ్చు, దాంట్లో ఆశ్చర్యపోవాల్సిన అవసరం ఏమీ లేదు. కానీ ఫస్ట్ పొద్దుగాల లేవంగానే ఈ ఫోటో కనబడ్డది, తర్వాత మధ్యాహ్నం వరకు మళ్ళా అట్లా సేమ్ పిన్నులు ఆ తాళం చేయబట్టుకున్న వ్యక్తి మార్ఫింగ్ చేసి మళ్ళీ అట్లా ఫోటో సోషల్ మీడియాలో వైరల్ చేస్తూ ఉన్నారు. మొత్తం మీద jubileehills లో లక్ష్మీదేవి తలుపు తడుతా ఉన్నదట, వర్ధనంగా కూడా వస్తా ఉన్నదట, మాకే ఇర్రు ఓటు అంటే మాకే ఇర్రు అని చెప్పేసి పైసలు పంచుతా ఉన్నారట congress పార్టీ నాయకులు. ఆ వీడియో ఒకటి సోషల్ మీడియాలో వైరల్ అవుతా ఉన్నది. ప్రజలారా, ఓటు అంటే తెల్ల కాగితం కాదు, పచ్చ కాగితం కాదు, కంప్యూటర్ బటన్ కాదు. దయచేసి ఆచితూచి అడిగేయండ్రి, ఓటు వేయండ్రి. ఓటు వేసేటప్పుడు ఆచితూచి అడిగేయండ్రి. అండ్ ఓటు వేయడం ఎంత ఇంపార్టెంటో ఓటు హక్కును వినియోగించుకోవడం కూడా అంతే ఇంపార్టెంట్. ఎక్కువగా ఈ ఓట్లు ఎవరైతే వెయ్యనోళ్ళు ఉంటారో వాళ్ళందరూ వచ్చి బయటికి వచ్చి ఓటు ఎత్తే మాత్రము ఈసారి అభివృద్ధి చేసే పార్టీది మాత్రం గెలుపు అవుతుంది. ఒకసారి మీరందరూ ఆలోచన చేయండి. పైసలు పైసలు పంచుతా ఉన్నారు, పైసలు వద్దనద్దు అని చెప్పేసి చాలా మంది చెప్తా ఉన్నారు. కానీ మనసులో ఒక పార్టీ ఉంటుంది కదా, ఆ పార్టీకి ఓటేయరు, ఎందుకంటే అభివృద్ధి చేసేటోళ్ళు కావాలి కాబట్టి. ఒక సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. మీ MR media Telangana శనార్థి.